హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఈ రోజు వీడియోలో ఏంటంటే ఇప్పుడు కమింగ్ ఫెస్టివల్ సీజన్స్ కి కానీ, ఇప్పుడు మనకి వచ్చే అన్ని శ్రావణ మాసం, ఇంకా వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, ఇంకా పూజలు, వ్రతాలు, ఫెస్టివల్స్ అలా వస్తూనే ఉంటాయి కదండి. అది మాత్రమే కాకుండా మన ఇంట్లో ఏమన్నా సపరేట్ గా చేసుకునే వ్రతాలు లాంటివి కానీ, పూజలకి అలాగా మన ఇంట్లోనే జస్ట్ ఒక సింపుల్ ఒక ఐటెం ఉన్నదంటే కనుక మంచి బ్యూటిఫుల్ బ్యాక్ డ్రాప్ అనేది రెడీ అయిపోతుంది. సో అలాంటి బ్యూటిఫుల్ బ్యాక్ డ్రాప్స్ ని నేను Meesho నుంచి తెప్పించాను అనమాట. సో అది నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది. అంటే ఓన్లీ మనకి పూజలప్పుడే మాత్రమే కాకుండా నార్మల్ గా మన బర్త్డే ఫంక్షన్స్ కి సంబంధించినవి కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి Meesho లో. బట్ నేను ఏంటంటే ఇప్పుడు కమింగ్ ఫెస్టివల్ సీజన్ కి తగ్గట్టుగా అన్నట్టు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఆ క్లాత్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం, ట్రై చేద్దాం అన్నట్టుగా మీకు కూడా చూపిద్దాం అనేసి ఒక మూడు అయితే తీసుకున్నాను అనమాట, తెప్పించాను. సో వన్స్ అది బాగుంది అనిపిస్తే కనుక మీ అకేషన్ కి తగ్గట్టుగా చక్కగా ఒక్కటి కొని పెట్టుకున్నారనుకోండి, చక్కగా ఎప్పుడైనా ఎన్నిసార్లైనా యూజ్ చేసుకోవచ్చు కదా. Even birthday party decoration items కూడా ఉన్నాయి Meesho లో, చాలా బ్యాక్ డ్రాప్స్ ఉన్నాయి. అండ్ నేనైతే ప్రెసెంట్ నార్మల్ గా ఫెస్టివల్ సీజన్ ని దృష్టిలో పెట్టుకుని అన్నట్టుగా నేను ఇవైతే తెప్పించాను అనమాట. సో ఇవి నేను ఇప్పుడు జస్ట్ అవి ఎట్లా ఉన్నాయని ఓపెన్ చేసి క్వాలిటీ బాగుందా లేదా అనేది చెప్తానండి. అండ్ వన్స్ నేను ఒకసారి కర్టెన్ లాగా ఎక్కడైనా సెట్ చేసుకుని అప్పుడు మళ్ళీ మీకు వీడియోలో షేర్ చేస్తాను డీటెయిల్స్. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో ఇంత పెద్దగా నేను చూపించడానికి, క్లియర్ గా చూపించడానికి అవ్వదు అనమాట. సో నేను చెప్తూ క్లియర్ గా చూపించడం కంటే కూడా ముందు దాని గురించి మీకు చూపించి నార్మల్ చెప్పేసిన తర్వాత వన్స్ అది నేను ఎక్కడైనా హ్యాంగ్ చేసినప్పుడు డీటెయిలింగ్ అంతా ఎలా ఉందనేది మీరు అప్పుడు క్లియర్ గా వీడియోలో చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే నేను తెప్పించిన కూడా 3D printed అనమాట. సో అవి ఎట్లా అంటే మనకి రియలిస్టిక్ గా అనిపిస్తాయి. బ్యాక్ డ్రాప్స్ తెలిసిందే కదండి, బ్యాక్ డ్రాప్స్ అంటే ఏం లేదు, మనం ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజెస్ కి, హల్దీ ఫంక్షన్స్ కి కానీ బ్యాక్ డ్రాప్స్. ఇప్పుడు ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నట్టయితే అన్ని చాలా వరకు ఆల్మోస్ట్ ఏంటది అరిటాకులతోటి బ్యాక్, I mean దేవుడి మందిరానికి బ్యాక్ సైడ్ అరిటాకులతోటి వచ్చే బ్యాక్ డ్రాప్స్ లాంటివి వస్తున్నాయి కదా. సో అలాంటివే కొన్ని డిఫరెంట్ అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ మీకు ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే కనుక నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అలాగే పిన్డ్ కామెంట్స్ లో కూడా మెన్షన్ చేస్తానండి ప్రొడక్ట్స్ లింక్స్ అనేవి. సో అక్కడ నుంచి మీరు ఒకసారి ట్రై చేయొచ్చు, చెక్ చేసుకుని చూడండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు, ఓకేనా. అండ్ మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. అండ్ ఫైనల్లీ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ లో ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే ఫర్దర్ ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా. అండ్ ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే మీకు Meesho నుంచి కానీ Flipkart, Amazon, any online site నుంచి ఏదైనా ప్రోడక్ట్ రివ్యూ కావాలి అనుకుంటే కనుక నాకు పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి. నా ఇన్స్టా ఐడి ఇక్కడ మెన్షన్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను. సో పర్సనల్ గా మెసేజ్ పర్టికులర్ ప్రోడక్ట్ లింక్ పంపినా ఓకే, లేదంటే ఐటమ్ ప్రోడక్ట్ గురించి అడిగినా సరే ఓకే. సో ఆ ప్రోడక్ట్ కి సంబంధించిన రివ్యూ అంటే అది ఎలా ఉంది, క్వాలిటీ బాగుందా లేదా అనేది జెన్యూన్ గా, I mean అది బాగుంటే బాగుందని చెప్తాను, ప్రతి వీడియోలో చెప్తున్నదే చెప్తున్నానండి, ఓకేనా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో Meesho నుంచి అయితే నేనైతే ఫస్ట్ 3 తెప్పించానండి. అసలు చూద్దాం ఎలా ఉంటుంది క్వాలిటీ అనేసి అన్నట్టుగా. సో ఒక్కొక్కటి చూపించేస్తాను మీకు.
ఇది కాస్ట్ అండ్ డీటెయిల్స్ అంతా కూడా నేను మెన్షన్ చేస్తాను ఇక్కడ. అంటే డీటెయిల్స్ అంటే ఇది లెంత్, విడ్త్ ఎంత వస్తుంది, హైట్ ఎంత వస్తుంది, సో దాన్ని బట్టి మీరు ఎక్కడ ప్లేస్ చేయాలనుకుంటున్నారో దాన్ని మీరు ప్రాపర్ గా మెజర్ చేసుకొని తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈవెన్ ఇప్పుడు నేను చెప్పకపోయినా కానీ వన్స్ మీరు సైట్ లోకి వెళ్ళిన తర్వాత అయినా, అంటే ఇదనే కాదండి ఏదైనా, I mean back drops ఏవైనా కానీ అక్కడ మెజర్మెంట్స్ అనేవి మెన్షన్ చేసి ఉంటాయి, Meesho లో యాప్ లో మెన్షన్ చేసే ఉన్నాయి. సో ఆ మెజర్మెంట్ ని బట్టి మీకు సెట్ అయ్యే బ్యాక్ డ్రాప్ ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా కాస్ట్ విషయానికి వస్తే నేను కాస్ట్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తానండి, నాకు ఎంత పడింది అనేసి. సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి వినాయకుడిని తీసుకున్నానండి. మనం ఏ పని చేసినా ఫస్ట్ మనకి వినాయకుడిని కదా పూజిస్తాము. సో ఆ పర్పస్ కోసం అన్నట్టు బ్యాక్ డ్రాప్ లో ఫస్ట్ వినాయకుడు ఉన్న నాకైతే ఫస్ట్ నచ్చింది అనమాట. సో ఇది ఎలా అంటే మనకి ఇలాగా బ్యాక్ డ్రాప్ అంటే ఏం లేదండి, పెద్ద కర్టెన్ లాగా ఉంటుంది కదా. సో దాన్ని ఈ చివర ఈ చివర మనం ఏదో ఒక సపోర్ట్ తో హ్యాంగ్ చేసేసుకున్నాం అంటే కనుక చక్కగా మంచి బ్యాక్ డ్రాప్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా, 3D flowers అన్నమాట. ఇక్కడ మీకు రియలిస్టిక్ గా ఫ్లవర్స్ బంతి పూలతో ఉన్నాయా అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇది ఫుల్ లెంత్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇంకా క్లాత్ మెటీరియల్ క్లాత్ విషయానికి వచ్చామంటే గనక పాలిస్టర్ అండి, ఫుల్ పాలిస్టర్, కొంచెం మందంగా ఉంది, మందంగానే ఉంది, పాలిస్టర్, ఫుల్ గా పాలిస్టర్ క్లాత్ అనమాట. సో ఇది మనం వన్స్ యూజ్ చేసుకున్న తర్వాత నార్మల్ గా వాష్ చేసి జాగ్రత్త చేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, చక్కగా ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. క్లాత్ అయితే బాగుంది. అండ్ ఇది నేను ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి మీకు చూపించిన తర్వాత మళ్ళీ ఒక దగ్గర నేను సెట్ చేసి అది లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను మీకు. సో క్లాత్ అయితే పాలిస్టర్ అనమాట. సో ఇది ఒకటి చూసారు కదండి. ఏంటంటే రంగోలీ టైప్ లో తీసుకున్నాను అనమాట. కోలం టైప్ లో, కోలం అంటే ఏం కాదండి, ముగ్గు వెనకాల బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఒక మెలికల ముగ్గుతో ఉండేలాంటి బ్యాక్ డ్రాప్ అనమాట. ఇదైతే నిజంగా చాలా సింపుల్ అండి. మనకి ఓపిక ఉండి ఉంటే గనక మనమే చక్కగా ఇలాంటి క్లాత్స్ మీద ఇలా వైట్ పెయింట్ తోటి ముగ్గు వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఇంకొక బ్యాక్ డ్రాప్ అనమాట. సో చూసారా, మొత్తం అంతా కూడా చక్కగా ఒక బ్రౌన్ షేడ్ మీద వైట్ కలర్ ముగ్గులు వేసినట్టుగా ఉంటుంది. ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ గా ఉంది అసలు ఇది. ఇదిగోండి. సో సేమ్ ఇది కూడా క్లాత్ వచ్చేసి మనకి పాలిస్టర్. ఏవైనా కానీ బ్యాక్ డ్రాప్స్ అనేసరికి ఖచ్చితంగా పాలిస్టర్ అయితే ఉంటాయండి. అండ్ ఇది ఏంటంటే పెయింట్ కూడా కాదు, జస్ట్ ఇది ప్రింట్ మనకి ఇలాగే వచ్చేసింది. సో వన్స్ ఒకవేళ మనం వాష్ చేసినా కానీ ఇది పోయే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇది ప్రింట్, పెయింట్ వేసింది అయితే కాదనమాట. బాగుంది కదా. సో ఇది కూడా లుక్ ఎలా ఉంది, లుక్ వైజ్ గా ఎలా ఉంది అనేది నేను ఒకసారి వీడియోలో చూపిస్తాను మళ్ళీ. అండ్ వీటికి సంబంధించిన కాస్ట్ అయితే చెప్పట్లేదు కదండి, కాస్ట్ ఇక్కడ మెన్షన్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి అనమాట.
సో అన్నిటికంటే చెప్పాలంటే ఇది కొంచెం హైలైట్ అండి, బాగుంది అసలు. మెయిన్ ఏంటంటే ఎల్లో కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంది. ఇదిగోండి, ఇది మీకు ఇక్కడ సగమే కనిపిస్తుంది, ఎందుకంటే నేను పూర్తిగా వీడియోలో చూపించలేను, నా చేతితో చూపించలేను కాబట్టి అందుకని. ఇదైతే చాలా పెద్దది వస్తుంది అనమాట. మనకి ఏంటంటే ఇదిగోండి, ఇటు సైడు ఇటువైపు కూడా రెండు ఆవులు వచ్చి మధ్యలో ఏంటంటే ఇలా కలువ పూలతోటి పెయింటింగ్ లాగా ఉందన్నమాట, లోటస్ తోటి వచ్చింది. సో ఈ బ్యాక్ డ్రాప్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. I mean ఈ విడ్త్ వెడల్పు అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. హైట్ అయితే ఓకే ఓకే, అంత ఇందాకటి అంత పొడుగు లేదు, కానీ ఇప్పుడు చూపించేది మాత్రం వెడల్పు అయితే చాలా ఉంది. బట్ ఈ మిగతా రెండు నేను సెట్ చేసి మీకు చూపించడానికి అవుతుంది, కానీ ఇది ఎలా సెట్ చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఓకే, ఎనీవేస్ ఎలా అయినా సరే మీకు ఇది సెట్ చేసి చూపిస్తేనే మీకు ఐడియా వస్తుంది. అండ్ క్లాత్ అయితే పాలిస్టర్ క్లాత్ అండి. క్లాత్ వైజ్ గా చూస్తే చాలా నీట్ గా ఉంది. నేను ఏంటంటే yellow colour and cows painting లాగా ఉంది, కాకపోతే ఇది కూడా పెయింటింగ్ కాదండి, ప్రింట్ ఇది. సో పెయింట్ ఇది పోతుందేమో, కలర్ ఫేడ్ అవుతుందేమో అన్న భయం అయితే లేదు, చక్కగా ఉంటుంది అనమాట. అండ్ సరే, ఎంతసేపు నేను పట్టుకుని చూపించినా మీకైతే అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు కదా. సో వన్స్ అది బ్యాక్ డ్రాప్స్ నేను సెట్ చేసి వన్ బై వన్ ఎలా ఉన్నాయి, లుక్ వైజ్ గా ఎలా ఉంది అనేది క్లియర్ గా చూపిస్తాను, ఓకేనా.
నేనైతే చాలా ట్రై చేశానండి ఎక్కడొక్కడ హ్యాంగ్ చేసి కొంచెం నీట్‌గా చూపిద్దామనేసి. బట్ నాకైతే ఒక్కదాన్ని చేయలేకపోయాను. అండ్ ఇవి కొంచెం పెద్దగా ఉండడం వల్ల ఎక్కడ కూడా కట్టి మీకు క్లియర్‌గా చూపిద్దామంటే చాలా కష్టమైపోయింది. సో తర్వాత అనిపించిందనమాట, ఎందుకు హాల్లోనే కింద ఇలా పరిచి చూపిస్తే బావుంటది కదా అనేసి.
ఇది
వచ్చేసి ఏంటంటే మనకి ముగ్గులు డిజైన్ ఉంటుంది కదండీ, అదనమాట. ఇది బ్రౌన్ షేడ్‌లో వచ్చి మనకి వైట్ కలర్ తోటి ముగ్గులు ఉంటదనమాట. పెయింట్ కాదండి, అది ప్రింటే డైరెక్ట్ అలా వచ్చేస్తదనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ చూపించాను కదా, సో వినాయకుడు డిజైన్ అనమాట. ఇది నిజంగా అన్ని ప్రతి ఒక్కటి కూడా 3D printed అండి. చాలా రియలిస్టిక్‌గా అనిపిస్తాయి. అన్నీ కూడా నేను ఫ్లోర్ మీద పరిచి చూపిస్తున్నాను మీకు. సో డీటెయిల్స్ అయితే అన్నీ ముందే చెప్పాను కదండి. నేనైతే జస్ట్ అసలు ఎలా ఉంటుంది క్వాలిటీ చూద్దాం కదా అన్నట్టుగా కొన్ని మాత్రం ఒక 3 అయితే శాంపిల్ కోసం అన్నట్టు ఆర్డర్ పెట్టాను అనమాట. మనకి ఇంకా చాలా వరకు వెరైటీస్ అయితే Meesho లో దొరుకుతున్నాయండి. అండ్ ఇంకా ఈ లాస్ట్ వన్ వచ్చేసి ఇది కాస్త వెడల్పు అనేది కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. మిగతా రెండింటికంటే కూడా వెడల్పు అనేది బాగా ఉంటుంది. అండ్ మన అకేషన్ని బట్టి తీసుకోవచ్చు, లేదా ఇలాంటి బ్యాక్ డ్రాప్ ఒక్కటి తీసుకుని డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నది. సో వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వాల్కి పెడదాం అనుకున్న ఫస్ట్ నాకు అవ్వలేదు అనమాట. సో then friends, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.